Hello my dear YouTube family, ఈ ఆవు చూసారా ఎలా ఉందో ఒకసారి ఇది ఎలా ఉందో మీరు చూసి అయితే చెప్పండి. ఈ ఆవును మేము కొనుక్కుందాం అనుకుంటున్నామండి. మా వారు ఎప్పటి నుంచో తిరుగుతున్నారు ఆవుల కోసం. ఇంకా సరే ఎండలు కూడా ఎక్కువైనాయి అని చెప్పి ఇంకా ఆపేశారు. అయితే ఇది ఎవరో తెలిసిన వాళ్ళు దగ్గరలోనే ఉందని చెప్పి చెప్తే చూడడానికైతే వెళ్ళారండి. వెళ్ళినప్పుడు ఈ వీడియో తీసుకొచ్చారు. ఈ ఆవు ఎలా ఉందో ఒకసారి చెప్పండి, దీన్ని మేము కొనుక్కోవాలని అనుకుంటున్నాము. లక్కీగా దగ్గరలోనే అయితే దొరికిందండి. ఈ ఆవు అయితే మా అమ్మాయికి నాకు చాలా బాగా నచ్చిందండి. దీని తల్లికి ఫస్ట్ మూడు ఈతలు వరుసగా గీతదోళ్ళు పుట్టాయంటండి, వాటిని అమ్మేశారంట. తర్వాత వరుసగా మళ్ళీ మూడు పేదోళ్ళు పుట్టాయంట. ఇది ఆవుకి తొలిసూరి ఆవు అంటండి. ఇది కూడా ఫస్ట్ అయితేనండి సూడి. ఏడో నెల అంటున్నారు, మరి ఏడు నిండిందో ఏడు వచ్చాయో అయితే తెలియదండి. నాకు దీని మోపురం అయితే అసలు చాలా బాగా నచ్చిందండి. గిత్తలకు ఉంటాయి చూసారా, ఒంగోలు గిత్తలకి ఆ టైప్లో ఉందండి మోపురం. పెద్ద భారీ సైజ్ అయితే కాదండి ఆవు, కొద్ది చిన్నగా ఉంది. కడుక్కోవడానికి దానికి అన్నిటికీ బాగుంటుంది కదా అని చెప్పి ఇలా చిన్నగా ఉన్నా సరే బాగుంటుంది అని చెప్పి అనుకున్నామండి మేము. దీన్ని చూడటానికి వెళ్ళి మా వారు వీడియో తీసుకురమ్మంటే తీసుకుని అయితే వచ్చారండి. ఈ వీడియో అందుకే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరి కమెంట్స్ అయితే ఖచ్చితంగా చెప్పండి, ఇది ఎలా ఉంది ఏంటి అనేది. మీ డెసిషన్ బట్టి మేము కూడా అదే మీరు చెప్పేదాన్ని బట్టి ఈ ఆవును కొనుక్కోవాలని అనుకుంటున్నామండి. ఈ ఆవు అయితే నాటండి, ప్యూరు దేశీ కొవ్వు అంటారు చూసారా, అదండి. ఒంగోలు జాతి అయితే కాదు. ఈ అయినా నాటావు చాలా పాలు చాలా మంచిది కదా అని చెప్పి మేమైతే దీన్ని కొనుక్కోవాలనుకుంటున్నామండి. అసలు జెర్సీ ఆవులు అంటేనే అసలు ఇష్టం ఉండదండి మాకైతే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.